కరీంనగర్ పట్టణంలో భారతీయ జనతా పార్టీ ఇరవై రెండవ డివిజన్ అభ్యర్థి అయిన బండ రమణారెడ్డి మాట్లాడుతూ, నేను ఇరవై రెండవ డివిజన్కి నామినేషన్ వేయడం జరిగింది. గతంలో నా సతీమణి కార్పొరేటర్గా చేశారు. ఈసారి బండ రమణారెడ్డిగా నేను పోటీ చేస్తున్నాను. నాకు కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆశీస్సులు ఉన్నాయి. రానున్న రోజులలో డివిజన్ అభివృద్ధికి ఎక్కువ నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తానని తెలియజేశారు. అందరికీ అందుబాటులో ఉండి ప్రజా సమస్యలను తీరుస్తానని తెలియజేస్తున్నాను అని అన్నారు.
నా పేరు బండ రమణారెడ్డి అండి. నేను ఇరవై రెండవ డివిజన్ నుంచి కాంటెస్ట్ చేయడానికి ముందుకు వచ్చిన చైతన్యపురి, విద్యానగర్, ఇందుపూరి కాలనీ. ఇది మా పాత డివిజన్ ఫిఫ్టీ సెవెన్ ఉండే, మా సతీమణి ఉండే ఇంతకుముందు. పూర్తి అవగాహనతోని డివిజన్ ప్రజలు, అన్ని కాలనీల వాసులు అందరితోని సత్సంబంధాలు ఉండి, ఫ్యామిలీ మెంబర్గా ఉండి, ఇరవై నాలుగు గంటలు ఫోన్లో అందుబాటులో ఉండి, ప్రతి నిమిషాలలో వాళ్ళ ఇంటి దగ్గర చేరుకొని ప్రతి సమస్య పరిష్కరించిన వ్యక్తిగానే ముందుకొస్తున్నా. బా బీజేపీ అభ్యర్థిగా జనరల్ అయింది. మా బాసు కూడా బండి సంజయ్ కుమార్ గారి ఆశీర్వాదంతో, మా అమ్మవార్ల ఆశీర్వాదం, మహాశక్తి టెంపుల్ ఆశీర్వాదంతో ఖచ్చితంగా నేను భారీ మెజార్టీతో గెలుస్తాను. ఎందుకంటే మా మా కాలనీ వాసులు అందరూ మా అందరూ చాలా సన్నిహితంగా ఉంటారు, నాకు ఇబ్బంది ఏముండదు. ఎందుకంటే తిరుగుతున్నాం కరెక్ట్ వారం రోజులుగా చాలా తిరిగే తిరుగుతుంటే మీరు రావద్దండి, మీరు ఎందుకు, మీరు తెలిసే వ్యక్తిగా మీరు ఉన్నారు, మీరు వచ్చుడు కూడా అవసరం లేదంటున్నారు. కానీ మేము చిన్న పాన పెద్ద కర్రతో కొట్టాలనే విధంగా ఖచ్చితంగా ఎవరిని మా ప్రచారం మేము చేసుకుంటూ దూసుకుపోతున్నాం. ఎందుకు ఎందుకు పోతున్నాం ఇంత కాన్ఫిడెన్స్గా అంటే, ఇంతకుముందు మేము పనిచేసినాం. ఇంకోటి స్మార్ట్ సిటీ అంటే ఏంటిది, స్మార్ట్ సిటీ ఇచ్చిండ్రు, స్మార్ట్ సిటీ మేము తెచ్చినాం మేము తెచ్చినాం అంటున్నారు. అదే వరంగల్ ఇచ్చిండ్రు, వరంగల్ ఎందుకు డెవలప్ కాలేదు చూడండి మీరు, నగర ప్రజలందరికీ తెలుసు. మాకు ముఖ్యంగా మా డివిజన్ వాసులకు చెప్పేది ఏంటంటే అందరూ పూర్తి మంచి ఓటర్స్ వాళ్ళ అవగాహన ఉన్న వాళ్ళు కనుక వరంగల్ని కంపేర్ చేసుకుంటే వరంగల్ ఎందుకు డెవలప్ కావాలి, ఇక్కడ ఎందుకైంది? ఎందుకైందంటే బండి సంజయ్ కుమార్ గారు మాకు ఎంపీగా ఉన్నారు, మినిస్టర్గా ఉండి కొట్లాడి పైసలు తెచ్చిండు. అక్కడ ఎవరు లేరు, నాయకులు లేకుండా అది ఆ పరిస్థితి అట్లున్నది. కరీంనగర్ పరిస్థితి ఎంత బ్రహ్మాండంగా ఉందో మీకు తెలుసు. అందుకని మేము ఖచ్చితంగా దేన్ని కూడా నామినేషన్లు అయిపోయినాయి, ఇవాళ స్క్రూటినీ కూడా అయిపోయింది. మేము సక్సెస్ఫుల్గా ఖచ్చితంగా కరీంనగర్ కార్పొరేషన్ ప్రతి డివిజన్లో కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి సంజయ్ గారిని నమ్మి, బండి సంజయ్ గారిని నమ్మి ఓటేయాల్సిందే. ఓటేస్తే ఏంటంటే మాకు ఎందుకు వేయాలనే దాని విషయంలో కార్పొరేషన్ ఇంకా అద్భుతంగా నిధులు వచ్చి డెవలప్మెంట్ కావాలంటే ఖచ్చితంగా మీరు కమలం పువ్వు గుర్తుకేసి ప్రతి డివిజన్లో గెలిపించగలరని మనం చేస్తున్నామండి.